Friends, welcome back to our channel. తెలంగాణలో 9,000కు పైగా గురుకుల ఉద్యోగాలకు సంబంధించిన ఎగ్జామ్స్ను ఆగస్టులో నిర్వహించిన నియామక సంస్థ ఆ వెంటనే ప్రైమరీ కీతో పాటు ఫైనల్ కీ ప్రకటించగా వెంటనే హారిజంటల్ కేసు పడడం, అదేవిధంగా ఎన్నికలు ఉండడంతో తుది ఫలితాలను అయితే వెల్లడించలేకపోయింది. తర్వాత మనకు హైకోర్టులో విచారణ అయితే చాలాసార్లు రాగా తాజాగా ఈరోజు అంటే జనవరి 25న హారిజంటల్ కేసుకు సంబంధించిన కీలక తీర్పు అయితే ఈరోజు వచ్చే అవకాశం కనిపిస్తుంది. దానికి సంబంధించిన ఇంపార్టెంట్ అప్డేటే ఈరోజు ఆర్టికల్ రూపంలో రావడం జరిగింది. మీరు స్క్రీన్ పైన చూడవచ్చు, మహిళలకు సమాంతర రిజర్వేషన్ల పైన త్వరలో స్పష్టత అనే హెడ్డింగ్తో ఈనాడులో ఆర్టికల్ అయితే రాయడం జరిగింది. ప్రభుత్వ పోటీ పరీక్షలు రాసిన లక్షల మంది ఎదురుచూపు, న్యాయ వివాదం పరిష్కారం అయితేనే మెరిట్ జాబితాల వెల్లడికి అవకాశం. ప్రభుత్వ ఉద్యోగాల భర్తీలో ప్రధాన అడ్డంకిగా మారిన మహిళలకు సమాంతర రిజర్వేషన్ల అంశంపై త్వరలో స్పష్టత వచ్చే అవకాశం ఉంది. టీఎస్పీఎస్సీ గురుకుల పరీక్షలు పూర్తయి తుదికీలు వెల్లడైన సమాంతర రిజర్వేషన్లపైన న్యాయ వివాదంతోనే తదుపరి ప్రక్రియ నిలిచిపోయింది. పరీక్ష రాసిన అభ్యర్థులు 4-5 నెలలుగా పరీక్షల కోసం ఎదురు చూస్తున్నారు. అయితే మనకు ఏదైతే ఈ కేసు ఉందో 25742/2023 కేసు అనేది ఈరోజు హీరింగ్ రాబోతుంది. యాక్చువల్గా జనవరి 22కు లిస్ట్ అయిన ఈ కేసు అనేది 23 రోజు హీరింగ్ అయితే జరిగింది. ఆ రోజు కౌంటర్ వేసిన న్యాయవాది మరికొంత సమయం అడగడంతో డే ఆఫ్టర్ టుమారో అని జడ్జిగా అనడంతో ఈరోజు అంటే జనవరి 25కి అయితే ఆ కేసు పోస్ట్ పోన్ అవ్వడం జరిగింది. ఈ క్రమంలోనే మనకు ఈరోజు కీలక తీర్పు రాబోతుంది ఈ హారిజంటల్ కేసు పైన. ఈ నెలలోనే దాదాపుగా మనకు ఐదోసారి హీరింగ్ అయితే ఈ కేసు వచ్చింది. చూద్దాం, ఈ కేసు క్లియర్ అయినట్లయితే గురుకుల ఫలితాలు అయితే వెను వెంటనే విడుదలయ్యే అవకాశం లేకపోలేదు.